దీని ప్రైస్ వచ్చేసి మనకు 2,28,000. మన వీడియో చూసి వచ్చినట్టయితే 5,000 డిస్కౌంట్, 2,22,000కు మనకు ఫైనల్ చేసేద్దాం. మన ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా మనకు ఎక్కడ వరైనా తీసుకెళ్ళొచ్చు. మనకక్కడ చిన్న ఎలివేటర్ మిషన్లు, చిన్న లిఫ్టింగ్ మోడల్, ఇది బూరు తీసి పట్టాల మిషన్. ఇది వచ్చేసి మనకు 1,05,000 ఉంది, స్టాండర్డ్ కంపెనీ. ఇది ఎలివేటర్, కింద టైర్లు వస్తాయి దీనికి చూడండి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సిరి లోగో. రైతులకు సంక్రాంతి శుభాకాంక్షలు. Welcome to Siri agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం నర్సంపేటలో మెయిన్ బ్రాంచ్ కారణం. ఈరోజు మన దగ్గర ఏం స్టాక్ ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి మనకు రివర్స్లో అష్టశక్తి వారిది, దీన్నే ఫల్టీ ప్లో అంటారు. ఇది వచ్చేసి మనకు 450 KS 45 నుంచి పైకి ఆ రేంజ్లో వేస్తారు దీనికి. ఫల్టీ ప్లో లోతు, భూమి లోతుగా రావడానికి దీన్ని వాడతారు. ఇంకా కల్టివేటర్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి 5 పరణాలు ఫీల్డ్ టైగర్. ఇది వచ్చేసి రెడ్ కలర్లో ఉన్నాయి. ఇవన్నీ 5 పరణాలు కల్టివేటర్లు చూడండి. ఇది కూడా 5 పరణాలు, ఇది 5 పరణాలు. ఇది కల్టివేటరు 910 కల్టివేటరు. ఇది వచ్చేసి మనకు శక్తిమాన్ బెలరు. దీని ప్రైస్ వచ్చేసి 3,10,000. స్కేల్ బెలరు మోడల్ వచ్చేసి SRB 45 Shaktimaan. ఇది వచ్చేసి మనకు డబుల్ ఎలివేటర్ మిషన్ ఇది చూడండి. Standard company 2025 model, latest stock, మొన్న వచ్చిన స్టాకు. మన షాప్ అడ్రస్ వచ్చేసి Warangal district, near Ayyappa temple దగ్గర సోనాలిక షోరూమ్ పక్కన ఉంటుంది. Shaktimaan showroom, Siri agro agencies. మన బ్రాంచ్ వచ్చేసి మహబూబాబాద్, నర్సంపేట, తొర్రూరు, పర్కాల్, 4 బ్రాంచులు. మెయిన్ బ్రాంచ్ వచ్చేసి నర్సంపేట. ఎవరికైనా మిషన్ కావాలనుకుంటే నర్సంపేట నుంచి డిస్పాచ్ అయితే చూడండి. Standard double elevator, heavy heavy machine, 2025 model, heavy టైర్లు, జంబో టైర్లు చూడండి. దీంతో మొక్కజొన్న, పొద్దురుడు, కందులు కూడా ఆడతాయి జల్లెడ మార్చుకుంటే. ఇది వచ్చేసి ఇది లిఫ్టు. ఇల్లు పోస్తే పైనుంచి ముఖంలో లిఫ్ట్ మోడల్లో తీసుకుపోయి మళ్ళీ దాని ద్వారా ట్రాక్టర్లు పోతాయి.
దీనికి వచ్చేసి మనకు 3 జల్లెళ్ళు చూడండి. ఇది ఒకటి, ఇది 2, ఇది 3, 3 జల్లెళ్ళు. Heavy quality, heavy body, heavy మెటీరియల్తో తయారు చేసిన ఇది machine. Standard company maize thresher, standard maize thresher, Punjab manufacturing. చూడండి, డబుల్ ఎలివేటర్ ఇది, double elevator standard company. Friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 2,28,000. మనకు వచ్చేసి మనకు సింగిల్ ఎలివేటర్లు ఇది చూడండి, 4 సింగిల్ ఎలివేటర్లు ఇలా 2 బుక్ అయినాయి సింగిల్ ఎలివేటర్లు. ఇది సూపర్ స్పీడ్ ఉంటుంది. గంటకు 60 నుంచి 80 క్వింటాల వరకు పడుతుంది. బూరుతో కానీ బూరు తీసి కూడా పట్టచ్చు, బూరుతో కూడా పట్టచ్చు. అలాగనే మనకు పొద్దురుడు మినుములు కూడా ఆడతాయి జల్లెడ మార్చుకుంటే. ఇది చూడండి, heavy quality material, 2025 model, new model, మొన్న వచ్చిన లోడ్ ఇది. హెవీ టైర్లు, జంబో టైర్లు. మనకు 4 వీల్ ట్రాక్టర్ 4 వీల్కి ఎట్లా వస్తే అట్లా వస్తుంది. మనకు జామ్ అవ్వడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే 3 జల్లెలు ఇచ్చిళ్ళు. వెనక చూడండి, 3 జల్లెలు ఇచ్చిళ్ళు, 5 ఫ్యాన్లు అయితే 3 జల్లెలు. మనకు జామ్ అయ్యే అస్సలే అవకాశం ఉండదు. మన ఇది 38 HP నుంచి 50 వరకు వేసుకోవచ్చు. ఇది సింగిల్ ఎలివేటర్. ఇది పైనుంచి పోయాలి, ఇటు పైనుంచి ఎక్కి ఇది ఇక్కడ స్టాండ్ వస్తుంది మనకు, స్టాండ్ నుంచి పోవాలి. ఇది సింగిల్ ఎలివేటర్, ఫాస్ట్ ఉంటుంది. ఇది గంటకు 60 నుంచి 80 క్వింటాల మధ్యలో పడుతుంది. మేజర్ డిఎస్కర్స్. అలాగనే దీనికి 5 ఫ్యాన్లతో తిరుగుతుంది. ఇది 5 ఫ్యాన్లు, సూపర్ స్పీడ్ ఉంటుంది. 3 జల్లెళ్ళు, మనకు జామ్ కావడానికి అవకాశం ఉండదు. టైర్లు చూడండి, హెవీ క్వాలిటీ టైర్లు. 4 వీల్ మన ట్రాక్టర్కు 4 వీల్కి వస్తే చూసినా సేమ్ అవే టైర్లు. బండి రన్నింగ్లో పడడానికి అవకాశం ఉండదు. వేరే వేరే మోడల్ అయితే ఈజీగా కట్ కాకుండా పడతాయి. మన దగ్గర సింగిల్ ఎలివేటర్ స్టాక్ ఉన్నాయి, డబుల్ ఎలివేటర్ స్టాక్ ఉన్నాయి. ఆల్రెడీ ఇలా 2 బుక్ అయినాయి, 2 ఆంధ్ర బుక్ అయినాయి. ఇవన్నీ సింగిల్ ఎలివేటర్లే, సూపర్ స్పీడ్తో పడతాయి ఇవి. బెస్ట్ క్వాలిటీ మొక్కజొన్న బట్టట్లో మాత్రం నెంబర్ 1 మిషన్ మాత్రం ఎక్సలెంట్ మిషన్ ఇది. స్టాండర్డ్ కంపెనీ, మనకు హార్వెస్టర్ తయారు చేసే కంపెనీ ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు డబుల్ ఎలివేటర్ చూద్దాం. పెద్ద పుల్ లెక్క ఉన్నది డబుల్ ఎలివేటర్. ఇది వచ్చేసి మనకు డబుల్ ఎలివేటర్లు చూడండి.
ఇది డబుల్ ఎలివేటర్. మనకి ఇది వచ్చేసి మనకు 50 నుంచి గంటకు వచ్చేసి మనకు 50 నుంచి 60 క్వింటాల మధ్యలో పడుతుంది. దీనికి లేబర్ తక్కువ ఏం కాదు. ఇక పైనుంచి ఇళ్ళ పోస్తే మనకు డైరెక్ట్ డబ్బులు పోస్తుంది. కొంచెం స్లో ఉంటుంది ఇది, అది స్పీడ్ ఉంటుంది. దీనికి లేబర్ షార్టేజ్ ఉన్నా ఏం కాదు. కింద నుంచి పోస్తే పైన తీసుకోవచ్చు. డబుల్ ఎలివేటర్ ఉంటుంది దీన్ని. Double conveyor, standard company, 2025 model, latest model. 5 ఫ్యాన్లతో వస్తుంది మనకు. ఫ్యాన్లు చూడండి, హెవీ క్వాలిటీ మెటీరియల్ కూడా, ఐరన్ కూడా మంచి వైజాగ్ స్టీల్ వాడింది దీనికి మిషన్కి. మోటార్లు కానీ అంతా సూపర్ ఉంటాయి. Standard crop force standard company చూడండి. Heavy material, heavy quality with jumbo టైర్లతో మనకి ఇది వచ్చేసి 2,25,000 ఉంది ప్రైజు. maize deskarrs. అలాగనే మన దగ్గర Shaktiman rotavators, red land balers, bull balers, Shaktiman balers, power weeders, brush cutters, tarpaulins, అన్ని రకాల అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ ఫైనాన్స్ సౌకర్యంతో లభించును. అలాగనే టార్పాలిన్స్ కూడా లభించును. మన బ్రాంచ్ వచ్చేసి Narsampet main branch, Mahabad, Thorrur, Parkal. Double elevators చూడండి, ఇది కూడా డబులే. అవి వచ్చేసి సింగిల్, అది చిన్న చిన్న మిషన్లు అవి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Narsampet, Warangal road, near Ayyappa temple, Sonalika Ayyappa temple దాటాలి. 3 ఫ్యాన్స్ వస్తాయి. టైర్లు కూడా జంబో టైర్లు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా రైతులు కావాల్సిన రైతులకు ఫార్వర్డ్ చేయండి friends. Okay friends, bye. Next మళ్ళీ రోటోవేటర్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Okay friends, bye. YouTube channel మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఇంత మంచి మిషన్లు ఇంత తక్కువ ధరలో మనకు ఎక్కడ లభించవు. హెవీ క్వాలిటీ స్టాండర్డ్ మిషన్లు. ఇది చూడండి, ఇది వచ్చేసి సింగిల్ ఎలివేటరు. దీని పైనుంచి పోయాలి మొక్కజొన్నలు. ఇది చూడండి, పైనుంచి పోయాలి మొక్కజొన్నలు. ఇంత మంచి క్వాలిటీ, ఇంత హెవీ మెటీరియల్ మనకు ఏపీ తెలంగాణలో ఎక్కడ దొరకవు. స్టాండర్డ్ maize deskarrs బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ రేటు. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1,95,000. ఫైనల్ రేటు మనకు 1,90,000 వరకు వస్తుంది. ఇది చూడండి, సింగిల్ ఎలివేటర్. ఇవన్నీ మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంది. సింగిల్ ఎలివేటర్, సింగిల్ డబుల్ అన్ని స్టాక్ ఉన్నాయి.
మన షాప్ లొకేషన్ వచ్చేసి మెయిన్ బ్రాంచ్ వచ్చేసి Narsampet Warangal road. Phone number వచ్చేసి 9704180947. మనకు ఏపీ తెలంగాణకు ఎక్కడికైనా మీరు మిల్లు తీసుకోవచ్చు. మీరు ఇప్పుడే సీజన్ స్టార్ట్ అయింది, సీజన్ స్టార్ట్ అయితే మళ్ళీ బుకింగ్ నడుస్తాయి. ఇప్పుడు ఎవరికైనా కావాలనుకుంటే ఇప్పుడే మన నర్సంపేటకు కానీ తొర్రూరు కానీ మహబూబాబాద్ పరకాల మన బ్రాంచెస్ వచ్చేసి.